రైతు మిత్రులందరికీ నమస్కారం. వ్యవసాయ వానికి స్వాగతం. రాయలసీమ జిల్లాల్లో ప్రధాన వాణిజ్య పంట వేరుశెనగ నానాటికి తగ్గిపోతోంది. వర్షాధారం కింద పెద్ద ఎత్తున సాగు అవ్వాల్సిన పంట సకాలంలో వర్షాలు లేక ఎండిపోతోంది. ఒకప్పుడు ఇష్టంగా సాగు చేసిన పంట ఇప్పుడు రైతుల పట్ల శాపంగా మారింది. రాయలసీమ జిల్లాల్లో ప్రస్తుతం వేరుశెనగ పండిస్తున్న రైతులు చాలా వరకు తగ్గిపోయారు. వందల ఎకరాలు ఇప్పటికే బీళ్లుగా మారిపోయాయి. ప్రతి ఏడాది రైతులు నష్టాలు మూట కట్టుకోవడం, పెట్టిన పెట్టుబడులు రాక అప్పుల్లో కూరుకుపోవడం అలవాటుగా మారిపోయింది. దీంతో వేరుశెనగ సాగు గణనీయంగా తగ్గిపోతోంది. సకాలంలో వర్షాలు లేక వేరుశెనగ పంట రాను రాను రైతులకు గుదిబండగా మారిపోయింది. పెట్టిన పెట్టుబడులు, సాగు చేసిన పంట చేతికి రాకపోవడంతో అన్నదాతలు సర్వం కోల్పోయి కూలీలుగా మారిపోతున్నారు. ఈ ఏడాది ఋతుపవనాలు ముందుగా వచ్చినా కూడా ఫలితం లేకుండా పోయింది. ఇప్పటికే జూన్ నెలలో 44% మేర లోటు వర్షపాతం నమోదైంది. దీంతో వర్షాభావ పరిస్థితులు నెలకొన్నాయి. జూలైలో అయినా వర్షాలు బాగా పడితే పంటపై రైతులకు ఆశలు చిగురిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.